Good morning daddies. కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, పాయింట్ వైజ్గా చెప్పేస్తాను. మొదటిది, మన ఎవరు అరుణ్ డాడీ, నువ్వు కొంత ఏదో ఒక మెసేజ్ పెట్టావు, అది నాకు వచ్చింది. అది కేబీసీని బీసీటీని మీరు దాని మీద మీ నిర్ణయం చెప్పండి అని పెట్టాను. ఇక్కడ మీరందరూ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఒకసారి kbc వద్దు, దానికి అన్ని కాయిన్స్ ఉండకూడదు, దాన్ని తగ్గించేద్దాం అంటారు. ఓకే, మీ ఇష్టం, తగ్గించేస్తారు. దానికి నేను ఒప్పుకుంటాను. మళ్ళీ ఏం చేస్తారంటే, అది అలా కాదు, kbc వద్దు, బీసీటీ కావాలి అని ఇంకొకరు మాట్లాడతారు. ఎందుకు అంటే మాకు సరిపోదు, అలాగే మా కాయిన్స్ 1,00,000 కాయిన్స్ ఉంటే లేదా 1000 కాయిన్స్ ఉంటే మాకేం వస్తాయి, ఏ రాదు కదా, 100 కాయిన్స్ ఉంటే అరకాయిన్ వస్తుంది, మాకు ఎలా సరిపోతుంది అని చెప్పేసి ఇలా రకరకాలుగా మరి నాకు చెప్పారు. మళ్ళీ అప్పుడు ఏం చేయాలి, మెజారిటీ ఆఫ్ పీపుల్స్ అంతా నాకు తక్కువ ఉన్నాయి, ఇది తీసేస్తే ఎలాగా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ తాలూకు వాదన వినిపించారు. ఓకే, మళ్ళీ సరే అయితే మనం ఏం చేద్దామంటే కేబీసీని అలా వదిలేసి బీసీని చేద్దాం అన్నాం. ఇది బాగానే ఉంది. బీసీటీ చేసిన తర్వాత నాకు అనుకున్నట్టుగా నాకు బీసీటీ కాయిన్ రెడీ కాకపోవడం వల్ల నేనే ఒక టీం నాకు ఉన్నది అప్పటికే, ఆ టీం ద్వారా మళ్ళీ బీసీటీని ఇంకో దాన్ని తయారు చేశాను. దాన్ని ఎలా తయారు చేశాను, దాంట్లో మింట్ ఆప్షన్ ఏంటి అవన్నీ మీకు చెప్పాను, మీరు చూసారు. బర్న్ చేస్తే ఎలా కనబడతాయి, బర్న్ చేస్తే ఎప్పుడైనా అలాగే కనబడతాయి, అవన్నీ మీకు చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో వాదన వచ్చింది, మీరు చూసే ఉంటారు గ్రూపుల్లో, వద్దు మాకు kbc ఇవ్వండి అని. అంటే మీరు kbc అంటే kbc, బీసీటీ అంటే బీసీటీ, మళ్ళీ మీ kbc అంటే kbc. ఇది ఒక్కొక్కసారి చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, నాకు ఎంత ఇబ్బంది అయిపోతుంది, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అయినా మన కమ్యూనిటీ మంచి జరగాలి, మనందరికీ మంచి జరగాలి.
అందరమే మళ్ళీ పూర్వ వైభవంలో కలిసి వెళ్ళాలి అంటే నా తాలూకు సిస్టమ్ నచ్చిన వాళ్ళతో కలిపి నేను నడిచి వెళ్ళాలి. కాబట్టి నేనేం చేశానంటే దాన్ని మళ్ళీ ఒప్పుకున్నాను, అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళా బీసీటీని ఇప్పుడు నేను యూటిలిటీలో తీసుకోవడం వల్ల నాకు ఎంత బర్డెన్ ఉంటుంది అంటే, ఇప్పుడు 1440 కోట్ల కాయిన్స్ని ఒక్క రూపాయి చొప్పున నేను తీసుకున్న 1440 కోట్ల రూపాయలు నేను మీకు డబ్బులు వచ్చేటట్టు చేయాల. ఒకవేళ మరి మనం తీసుకున్నది నేను అమ్మిన కాయిన్స్ తాలూకా డబ్బు ఎంత, మళ్ళీ చెప్తున్నాను, నేను అమ్ముకున్న కాయిన్స్ డబ్బు ఎంత, మీరు అమ్ముకున్న కాయిన్స్ డబ్బు ఎంత. మీరు అమ్ముకున్న కాయిన్స్కి ఒక్కొక్క దానికి 50 రూపాయలు కట్టి 50 రూపాయలు రూపాయి చేసి విలువ చేసి లాగా కాయిన్ ఇచ్చానంటే 50 రూపాయలు విలువ చేసి కట్టి ఒక్కొక్క కాయిన్ రూపాయి చేసి ఇస్తే 50 రూపాయలు మీకు వస్తుంది. 100 రూపాయలు కొనుక్కుందాన్ని ఒక్కొక్కటి ఇస్తే 100 రూపాయలు మీకు వస్తుంది. మరి దాని యూటిలిటీలో తీసుకోవడానికి నేను ముందుకు రావాలంటే నాకు ఎంత పెద్ద ప్రోగ్రామ్ ఉండాలి, ఎంత పెద్ద ప్రాజెక్ట్ ఉండాలి. ఎందుకంటే 1 రూపీ వాల్యూ చేసినా సరే 1440 crores, అదేం చిన్న విషయం కాదు. లెక్కేసేయడానికి ఇలా చేసేయడానికి సింపుల్గానే ఉంటుంది, కానీ అంత క్యాష్కి నేను మీకు యూటిలిటీలో తీసుకురావాలంటే దాని అర్థం ఏంటో తెలుసా అరుణ్? అంటే నీ ఒక్కడిది కాదు, నీ ఆలోచన కొంతమందికి ఉండొచ్చు కాబట్టి నేను చెప్తున్నాను. నేను ఏదైనా ఒక వ్యాపారం చేసినప్పుడు దాంట్లో కంపెనీకి, నా కంపెనీకి వస్తున్న, ఇప్పుడు చేస్తున్న కంపెనీకి, నా కంపెనీకి వస్తున్నటువంటి ప్రాఫిట్ని కాయిన్ రూపంలో తీసుకుని నేను ఆ ప్రొడక్ట్ కానీ ఆ ప్లాన్ కానీ నేనేం చేస్తున్నానో ఆ సర్వీస్ కానీ నేను ఇవ్వాలి. అంటే నా లాభాన్ని కాయిన్ రూపంలో మీ దగ్గర ఉన్న కాయిన్స్ నేను కొనుక్కొని నా లాభాన్ని మీకు ఇచ్చేయాల. అంటే ఎంత కష్టం, 1440 కోట్లు. ఎన్నో కంపెనీలు వచ్చాయి వెళ్ళాయి, వచ్చాయి వెళ్ళాయి, వస్తున్నాయి వెళ్తున్నాయి. వాటిలో ఎవరు దాన్ని ఇలా మనకులాగా ముందుకు వచ్చి చేయరు. ఇంత కమ్యూనిటీ ఉండదు, ఈ కమ్యూనిటీ ఈ యూనిటీ ఉండదు. ఓకే, మరి నేను 1440 కోట్లు ఇవ్వాలంటే ఒక వ్యక్తిగా నాకు ఎంతవరకు సాధ్యం?
ఓకే, మళ్ళీ మనం పాయింట్కి వద్దాం. ఇప్పుడు బీసీటీ మాదిరిగానే kbc కూడా యూటిలిటీ తెద్దాం, తెచ్చియండి, మీరు మాట ఇచ్చారు కదా అని ఒకరు, 35 ఎక్స్చేంజ్లు పెట్టేస్తున్నా అన్నారు, పెట్టేయండి ఒకరు. దాని వెనకున్న ప్రాబ్లమ్స్ ఎవరికి అవసరం లేదు. ఏదో నేను మీకు ఏదో బానిసనైనట్టు లేదంటే నాకు ఏదో మీరు చేసినట్టు మాట్లాడకూడదు. మీరు చేస్తున్న వాటిని చెక్ చేసుకోండి నాన్నలు, మీరు ఇచ్చిన మాటలన్నీ చెక్ చేసుకోండి, జనాలకు కానీ కుటుంబంలో ఉన్న వ్యక్తులకు కానీ. అంత ఈజీ కాదు ఏవిని. కాలు బాగోపోయినా, చెయ్యి బాగోపోయినా, నోరు బాగోపోయినా, మనిషిని నడవలేకపోయినా ఎంత శ్రమ పడుతున్నాను. ముళ్ళు గుచ్చుకుంటే ఇల్లు దాటని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళతో పోల్చినప్పుడు నన్ను వాళ్ళతో పోల్చుకొని చూడండి ప్లీజ్, అర్థమవుతుంది మీకు. వదిలేస్తే ఎంతసేపు ఉండదు, అది చాలా చిన్న విషయం. కానీ పట్టుకొని చూడండి ఒక విషయాన్ని, అది ఎంత కష్టమో తెలుస్తుంది అది. ఇప్పుడు kbc గురించి మాట్లాడదాం. 1440 కోట్లు దీన్ని మనం తీసుకొని చేయాలి. కేబీసీని మళ్ళీ యూటీలో తీసుకోవాలని కొంతమంది కోరారు. మంచిది, మీరు కోరడంలో నా అర్థం ఉంది. ఎందుకంటే మనం కొనుక్కున్నాం, మనం కొనమన్నాం, చేసుకున్నాం కాబట్టి అది అన్నాం. మరి ఇది ఆలోచించే ముందు దాన్ని యూటిలిటీలో తేవాలనే ముందు కానీ ఒక కాయిన్ సైజు 1440 కోట్ల నుంచి 10 కోట్లు తీసుకొచ్చేస్తారని ఓ జూమ్ పెట్టుకొని జూమ్గా జామ్గా మాట్లాడేసి తగ్గించడం ఆయన ధర్మం, తగ్గించేటట్టు చేయడం అనేది మన హక్కు అనుకుని మాట్లాడారు కదా. మరి తగ్గించేసినప్పుడు అది మొద్దు అని మళ్ళీ చెప్పినప్పుడు మరి ఈ యూటిలిటీ నాకు అటు ఇటు రెండు పక్కలు ఇవ్వాలంటే ఎంత కష్టం. మనకి ఏది నచ్చితే చెప్పేస్తున్నారు. దాన్ని చేయాలంటే మనకు నానా ఇబ్బంది పడిపోతుంది, అసలు నానా ఇబ్బంది అయిపోతుంది దానికి. ఇటంటే ఇటు, అటంటే అటు. నేనే ఇది కాదు అది కాదు అది కాదు ఇది కాదు అని చెప్పారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? kbc బీసీటీ, బీసీటీ నుంచి kbc, kbc నుంచి మళ్ళీ యూటిలిటీ. ఏంటిది? ఇక్కడ ఒకడు ఉన్నాడు, ఆడి చేస్తాడని. ప్లీజ్ డాడీస్ అర్థం చేసుకోండి, నచ్చినట్టుగా మాట్లాడకండి. యూటిలిటీ తీసిరావడం అంత సులువు కాదు. మీ దగ్గరలో ఉన్న కిరాణా షాప్ వాడికి వెళ్ళి అడగండి, మేము కాయిన్స్ ఇస్తాం మీరు ఇచ్చేయండి అని. చాలామంది ప్రయత్నించారు కదా, ఎన్ని షాపుల్లోకి వెళ్ళిపోయారు, ఎన్ని కాయిన్స్ ఇచ్చేశారు.
లేకపోతే ఎన్ని రకరకాలుగా. అది మన కాయిన్ గురించి అని కాదు, అది బిట్ కాయిన్ కావచ్చు, ఎథీరియం కాయిన్ కావచ్చు. ఎక్కడైపోయింది? మాటలు కాదు కదా, మాటలు చెప్పినంత ఈజీ కాదు. ఇప్పటికీ నేను చేసిన కిబోలో ఉన్న ప్లాన్లో ఇప్పటికీ వాడుతున్నారు. మీరు డౌన్లోడ్ చేసుకున్నట్టయితే 50 కాయిన్స్ ఫ్రీగా వస్తాయి. ఇది రోజు చూస్తున్నట్టే 500 కాయిన్స్ ఫ్రీగా వస్తాయి. మళ్ళీ నేను చెప్పిన ప్లాన్స్ అన్నీ, నేను చెప్పిన ప్లాన్, నేను చేసిన ప్లాన్ లేకుండా ఉన్న కంపెనీలు ఎన్ని ఉన్నాయో చూడండి ఈ కాయిన్స్ సంబంధించి. దయించి అర్థం చేసుకోండి. నేను పడే శ్రమ ఏంటో మీకు తెలీదు. మీరు BC2 utility గురించి ఈ నెక్స్ట్ వచ్చే వాయిస్లో ఇచ్చి దీన్ని ముగిస్తాను. ఇప్పుడు ముందు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మీటింగ్కి వస్తాను, మీటింగ్కి వస్తాను, మీటింగ్కి వస్తాను మీరు అనేసుకోవడం, మీటింగ్కి అనేసుకుని అక్కడ ఆయన ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా నాకు అనవసరం, వచ్చారు కానీ నేను ఉండాలి. ఇంకా ఆయన ఏదో పని చేసుకుంటున్నాడు, కష్టపడుతున్నాడు, వర్క్ చేసుకుంటున్నాడు, వాటి అదంతా నాకు అనవసరం, నేను వెళ్ళేసరికి ఉండాలి. అది ఎంతవరకు కరెక్టు? నేను ఈ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత నేనే పిలుస్తాను. అప్పుడు kibho coin కావాలి అని అనుకున్న వాళ్ళు రండి, ఎవరు రావాలో నేను చెప్తాను, వాళ్ళు రండి. నాకు kibho coin వద్దు అంటే kibho coin means BCT, KBCని కాదు కదా ఇప్పుడు వాడుతుంది, kbc మళ్ళీ మాట్లాడతాను, మీరు చెప్పిందే కదా. ఎవరు నాకు వద్దు డబ్బులు ఇచ్చేయండి అని అంటే ఆప్షన్ ఇస్తానని చెప్పాను. ఆ ఆప్షన్లో వెళ్ళిపోయిన అవసరం లేదు. కల కాదు, ఈ కాయిన్ కావాలి, మీ మీద నాకు నమ్మకం ఉంది, ఈ కాయిన్ మీద నాకు నమ్మకం ఉన్నది అనుకున్న వాళ్ళు నేను అందులో నుంచి కొంతమందిని పిలుస్తాను. మనం ఏం చేద్దాం, ఎలా ముందుకు వెళ్దాం, కంపెనీని ఎలా ముందుకు తీసుకెళ్దాం. కంపెనీ మీన్స్ కాయిన్ని. ఇప్పుడు నేను చేసే క్యూ లైఫ్ కంపెనీ గురించి కాదు, క్యూ లైఫ్ కంపెనీ అనేది వేరు. దానికి పార్ట్నర్స్ ఉన్నారు, దానికి ఇన్వెస్టర్స్ ఉన్నారు, దాంతో నాతో కలిసి పనిచేసే వాళ్ళు, నాకు ఫైనాన్స్గా సపోర్ట్ చేసే వాళ్ళందరూ ఉన్నారు. మనం కాయిన్ అందులో యూటిలిటీ తీసుకోవడానికని నేను ముందే చెప్పి ఒప్పించాను వాళ్ళని. అలా ఒప్పించి ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చాను. ఎందుకంటే నా తెలివితేటలతో నడుస్తున్న కంపెనీ కాబట్టి, నా డిజైన్లోను ఇది బాగా ఉంటుందని వాళ్ళు నమ్మారు కాబట్టి. అలాగే మరొక విషయం, ఒక పోల్ పెట్టారు, దాంట్లో దీని కాయిన్ని కేబీసీని బీసీటీ లాగా యూటిలిటీ తీసుకోవాలా అని ఒకరు, అంటే ఒక పాయింట్, ఒక ప్రశ్న. బీసీటీని పట్టించుకొని కేబీసీని విడిచిపెట్టేద్దామా, అది కరెక్టేనని ఇంకొకటి అని చెప్పేసి మీరు పెట్టారు. మీకు ధన్యవాదాలు. ఎందుకంటే ఒక మంచి అభిప్రాయ సేకరణ చేసినందుకు ఆ పెట్టిన వారికి ధన్యవాదాలు.
అందరూ బీసీటీతో పాటు కేబీసీని కూడా యూటిలిటీలో తీసుకోవాలనే వారి సంఖ్య సుమారు 100కు దగ్గరకు వచ్చారు. మంచిది, సంతోషం. వారి అభిప్రాయాన్ని కూడా పరిగణలో తీసుకొని ఇంతసేపు మాట్లాడాను. దీన్ని విని అర్థం చేసుకొని నాతో కలిసి రావాల్సిందిగా మరొక్కసారి వినమ్రతంగా వివరించి కోరుతున్నాను. ఇంకా ఫైనల్గా కేబీసీని యూటిలిటీలో తీసుకోవాలంటే మరి బీసీటీ 1440 కోట్ల రూపాయలు దాన్ని పెట్టాలా? దానికి అనుకూలంగా నేను మార్కెట్ చేయడానికి ప్లాన్ చేసుకున్నాను. ఇప్పుడు అదంతా ఇంప్లిమెంటేషన్ వర్క్ చేస్తాను. మరి కేబీసీని కూడా తీసుకోవాలి అని అంటే నాకు kbc సంబంధించిన కొన్ని విషయాలు తెలియాలి, దానికి సంబంధించిన కొన్ని లెక్కలు తెలియాలి. ఆ లెక్కలన్నీ తెలియాలంటే నేనేం చేయాలనేది మీకు చెప్తాను, మీరు ఏం చేయాలనేది. అవి తెలిసినప్పుడే ఆ బొక్కలన్నీ కప్పడానికి నాకు అవుతుంది. క్షమించాలి ఈ మాట అన్నందుకు. అవన్నీ కప్పడానికి అవుతుంది. అవేంటి, అవి ఎలా తీసుకోవాలి, మనం బీసీటీ లాగే కేబీసీని కూడా ఖచ్చితంగా నేను యూటిలిటీలో తీసుకుంటాను. అయితే దానికి సంబంధించిన లెక్కలు ఉన్నాయి, అవి నేను కొంచెం ఇప్పుడు తేల్చేసుకుంటాను. దాంతోపాటు kbc గురించి కొన్ని మిమ్మల్ని కొన్ని వివరణ అడుగుతాను. ఆ వివరణ మీరు సవినయంగా అడుగుతున్నాను, సవివరంగా ఇవ్వండి. సవినయంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, సవివరంగా మీరు అవన్నీ నాకు అందించండి. అది నేను త్వరలో దాని గురించి మీకు ఒక ప్రకటన ఇస్తాను. దాన్ని ఫాలో అయ్యి ఆ వివరణ నాకు ఇచ్చినట్లయితే బీసీటీతో పాటు దాని తాలూకు వివరణ నాకు సరిపోయినప్పుడు బీసీటీతో పాటు కేబీసీని కూడా 100కి 100% కూడా యూటిలిటీలో పెడతాను. అరుణ్ అడి, నువ్వు అడిగిన ఆ ఒక్క మాట ఎంత బలమైందో నన్ను చెప్పడానికి ఎంత టైం తీసుకున్నాను, అంత సులువు కాదు. నువ్వు తెలిసి అడిగావో తెలియక అడిగావో అని దాన్ని నేను మాట్లాడను. ఎందుకంటే నీకు ఒక ఐడియా ఉండొచ్చు, నీకు ఒక స్ట్రాటజీ ఉండొచ్చు, నీకు ఒక లాజిక్ ఉండొచ్చు. కానీ దాన్ని చెయ్యాలంటే నేను ఇన్ని ఇప్పుడు నేను చెప్పి నేను చేయాలి. అందుకోసం ఇతరులు కూడా చెప్తాను, పోస్ట్ పెట్టినంత ఈజీ కాదు పని పూర్తి చేయడం. ఇది కూడా సవినయంగా అర్థం చేసుకోండి. నేను పెడతాను, ఆ యూటిలిటీని ఎలా తీసుకోవాలో నేను చెప్తాను. ఆ లెక్క మనం కరెక్ట్గా తీసుకొని అవన్నీ అయిపోయినప్పుడు డెఫినెట్లీగా kbc కూడా మనదే, దాన్ని కూడా యూటిలిటీ తీసుకుందాం, దాన్ని కూడా యూటిలిటీలో తీసుకుందాం డెఫినెట్లీగా. అర్థం చేసుకోండి. నేను మీరు 23 నేను వచ్చేసాను, నాకు సమాధానం చెప్పండి అంటే అది కరెక్ట్ కాదు. నేను చెప్పినప్పుడే మీరు రండి. అన్నీ కూడా ఇప్పుడు మీరేమన్నారు, అది బాగుంటే మేము చేస్తాం, 10 రూపాయలు వస్తే మేము చేస్తాం, మనం సామరస్యంగా మాట్లాడుకుని వస్తున్నాం. Love you all, love you all. Mahesh గారు మీరు కూడా మాట్లాడింది విన్నాను. ఇలాగ మాట్లాడిన అందరి పేర్లు నేను చెప్పలేను. అందరికీ కూడా లవ్ you. చేద్దాం. 2 ఏళ్ళు ఎదురు చూసిన మనం మరొక నెల రోజులు ఎదురు చూడడం పెద్ద కష్టమేం కాదు. 12 అయిపోయిన తర్వాత నేను పిలుస్తాను. ఈ లోగుని ప్రపంచం తిరగబడిపోదు. దివ్య ఉప్పెన లాంటిది, దివిసీమ ఉప్పెన లాంటిది మరొకటి వచ్చేది. సునామీ రాదు, భూకంపం కూడా రాదు. ఎందుకు రాదు అంటున్నానంటే సమస్యలు ఎన్నైనా ఉండొచ్చు, పరిష్కారం పర్ఫెక్ట్గా ఉండాలి, చాలా ఫిట్గా ఉండాలి. అప్పుడే ఆ సమస్యల్ని మనం పరిష్కరించే వే దొరుకుతుంది. ఇప్పుడు ఆ పర్ఫెక్ట్గా ఫిట్గా ఉండేటట్టుగా ఇప్పుడు నేను ప్లాన్ చేసుకున్నాను. అది అయిపోయిన తర్వాత తప్పకుండా మీరందరూ మన కుటుంబమే కాబట్టి మీతో హ్యాపీగా ప్రతి విషయాన్ని చర్చించి ముందుకు ఎలా తీసుకెళ్దామో మనం మాట్లాడుకుని మీకు నచ్చినట్టయితే మనం క్యూ లైఫ్లో మనం హ్యాపీగా జర్నీ చేయొచ్చు. అర్థం చేసుకోండి. అందరికీ అభినందనలు, అభివందనాలు. Thank you. అయితే ఆ వర్క్ని సాఫ్ట్వేర్ పరంగా కానీ, ప్రొడక్ట్ పరంగా కానీ, డిజైన్ పరంగా కానీ ఇలా ఇవన్నీ నేను చూస్తున్నాను. ఇప్పుడు మన దాంట్లో ఏదో బ్యాలెన్స్ ఉండిపోయింది కదా, అవి కూడా పక్క చూస్తున్నాను, అవి చూసుకుంటూ చేస్తున్నాను. ఇప్పుడు నేను మీ అకౌంట్లో ఉన్న కాయిన్స్ అన్నీ తీసేసుకోండి, ఖాళీ అకౌంట్ నాకు ఇవ్వండి, 1500 రూపాయలది 1000 రూపాయల ప్రొడక్ట్ నేను మీకు ఇస్తాను, ఇంత 3000 కొనుక్కుంటే అని చెప్పాను. ఒక్కడైనా సరే అది అసాధ్యం అని చెప్పారా? ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. తిరిగి అదే మాత్రం అన్నారు. పెట్టేయచ్చు కదా అదే మాత్రం అయితే. నేను మీకు నేను అలాగే ఎవరైనా సరే ప్రోడక్ట్ ఇచ్చిస్తే నేనే తీసుకుంటాను, నాకు ఇచ్చేయండి. నేను కిబోలకు కాదు, అవుటర్స్కి నేను ఎలా ప్లాన్ చేయాలో నాకు ఒక ఆలోచన ఉంది, నాకు బ్రెయిన్ ఉన్నది, నా తెలివితేటల మీద నా నమ్మకం ఉంది, నేను అమ్మేస్తాను, తీసుకురండి, నాకు ఇవ్వండి.
ఎందుకంటే 3000 రూపాయలది 700కు 800 దొరికేసిందంటే అద్భుతం కదా, అత్యద్భుతం కదా, మామూలు కాదు. 25%కి వచ్చినట్టు అది. మరి అంత పర్సెంట్కి వచ్చేస్తే ఈరోజు డీమార్ట్కి పోటీగా ఉన్నటువంటి మోర్ కానీ, స్పెన్సర్స్ కానీ, బిగ్ బజార్ కానీ, ఎన్నో చిన్న చిన్న షాపులు తీసేయాల్సిన పని ఏంటి? ఎందుకంటే డీమార్ట్ వాడు ఇచ్చినంత మార్జిన్ వీళ్ళు ఇవ్వలేకపోతున్నారు ఆ డిస్కౌంట్. మరి వాళ్ళు కొనుక్కోవచ్చు కదా, వాళ్ళకి అడ్రస్ ఇస్తే మీకు డబ్బులు ఇస్తారు. సూపర్ ప్లాన్ చెప్పావమ్మా, 25 రూపాయలు 100 రూపాయలు 25 రూపాయలకి వచ్చేస్తుంది అని డీమార్ట్ కంటే ఇంకా మంచి పర్సెంటేజ్ ఇచ్చేసి, మంచి ఆఫర్లు పెట్టేసి, మంచి డిస్కౌంట్ ఇచ్చేసి కుమ్మేస్తారు వాళ్ళు. ఏం చేస్తారు? కుమ్మేస్తారు. ఇవ్వండి. మాటలకి చేతలకి చాలా దూరం డాడీలు. మనం కూడా ఒకటి పెట్టేసి, ఇప్పుడు నేను క్యూ మార్ట్ అని పెట్టాను, మీరు ఇంకోటి ఏదేదో మాటలు పెట్టేసి 100 రూపాయల షాంపూని మీరు 25 రూపాయలు తెచ్చేసి 30 రూపాయలకి అమ్మేసిందని చెప్పండి, ఇంకా 5 రూపాయలు లాభం కొట్టేయండి, చేత కొట్టేయండి. కొడితే ఇంక మామూలుగా ఉండదు, కొడితే హోనం అయిపోద్ది అవతలోడికి. అలా కొట్టేయండి. అనుకున్నంత ఈజీ కాదు నాన్న. నేను చెప్తున్నానని బాధ ఎవరికైనా అనిపిస్తే మన్నించండి, మన్నించండి. ఎందుకంటే మనం ఎదుటి వారిని అన్నప్పుడు వాళ్ళకు కూడా ఇలాగే ఉంటుంది అనేది గ్రహించండి ప్లీజ్. దయించి దాన్ని అర్థం చేసుకోండి. అంత ఈజీ కాదు, అంత ఈజీగా అయిపోవు ఇవన్నీ. నేను ఆ పనుల్లో ఉన్నాను. నెక్స్ట్ మంత్ 12 తర్వాత బీసీటీ కాయిన్ నాకు కావాలనుకున్న వాళ్ళలోంచి నేను ఓ సూపర్ సీఈఓను లేదా సీఈఓను నేను పిలిచి నా ప్రాజెక్ట్ చెప్తాను, నేను చేసే ప్లాన్ చెప్తాను. అప్పటికి ఇది ఒక ట్రాక్లోకి సాఫ్ట్వేర్ పరంగా అన్ని పరంగా అయిపోద్ది. అప్పుడు మీరు రండి, నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇవ్వాల్సిన WS నేను ఉన్నాయనుకోండి, అవన్నీ అప్పటికి ఒక దారిలోకి తీసుకొచ్చి అది కూడా చేస్తాను. అంత ఈజీ ఏం కాదు ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేయడం. దాంట్లో పనిచేస్తాను. అది అయిపోయిన తర్వాత నేనే పిలుస్తాను, అప్పుడు రండి మాట్లాడదాం. మీకు నచ్చింది కలిసి పని చేద్దాం, నచ్చలేదు మీ కాయిన్స్ మీరు అమ్ముకోండి, ఏం ఇబ్బంది లేదు. నేను యూట్యూబ్లో తీసుకొస్తాను, మీ డబ్బులు మీరు తీసుకోండి, ఏం పర్లేదు. kibho కమ్యూనిటీ చాలా పెద్దది, ఎస్ చాలా పెద్దది. ఒకప్పుడు ఉరకలు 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 పరుగులు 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 పెట్టించి నడిపాను. దాని టర్మ్ ఒక ఉంటుంది, ఒక టర్మ్. ఆ టర్మ్ తర్వాత ఎవరైనా సరే ఆగాలి.
రోజు ఉదయాన్నే వచ్చిన సూర్యుడు మనవన మాడేలాగా ఎండ కాసి చల్లబడి చీకటి పడినప్పుడు కనబడ్డు, మళ్ళీ రేపు వస్తాడు, దానికి 12 గంటలు. అలాగే ఒక నేను చేసిన బిజినెస్ అద్భుతంగా నడిచింది, ఇప్పుడు మళ్ళీ అలా నడిపించాలంటే కొంత సమయం కావాలి, అంతేగాని నిరంతరం వెళ్ళిపోదు. బ్రేకులు తీసేసి నేను బండిలాగా నడపాలంటే ఇంపాసిబుల్, యాక్సిడెంట్ అయిపోద్ది. అన్నీ చూసుకొని నేను చేస్తున్నాను. ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత రేపు 21ని అని నేను చెప్పేస్తాను. 12వ తారీఖు కల్లా ఇదంతా రూట్ తీసుకొస్తాను. నేను అప్పుడు కాల్ ఫర్ చేస్తాను, రండి ప్రశాంతంగా మనం ఏదైనా మాట్లాడుకుందాం, ఎలాగైనా చర్చించుకుందాం, దాన్ని సున్నితంగా సుందరంగా అందరూ మీకు నేను పిలిచిన వాళ్ళు అందరూ వస్తే కూర్చొని మాట్లాడి ఈ కాయిన్ యూటిలిటీలో పాల్గొనే ఉత్సవాల్లో, కాయిన్ యూటిలిటీ ఉత్సవం అనుకోండి, కాయిన్ యూటిలిటీ ఉద్యమం అనుకోండి, దాంట్లో పాల్గొనండి. ఈ కంపెనీ, నా కంపెనీ ఏదైతే క్యూలైఫ్ కంపెనీ ఉన్నదో ఆ కంపెనీలో మీరు కూడా ఆ యూటిలిటీని వాడుకోవచ్చు. అందులో అపారమైన ఇన్కమ్ వచ్చేటట్టుగా క్రియేట్ చేశాను. దాంట్లో మనందరం మళ్ళీ పని చేయొచ్చు. ఒక యూజర్గా, ఒక కస్టమర్గా మనం పనిచేసేయచ్చు, శుభ్రంగా చేసుకోవచ్చు, అద్భుతమైన డబ్బు వస్తుంది. నన్ను నమ్మి ఉన్న వాళ్ళందరూ మీరు వింటున్నారు ఈ విషయాన్ని, మీ అందరికీ అద్భుతమైన లైఫ్ రాబోతుంది. రండి.